దెబ్బలు, రెండోది అవమానం, మూడోది మరణం. ఇప్పుడు చెప్పండి, ఏ పాపం చేశాడు యేసుక్రీస్తు ప్రభు వారికి అవమానం జరిగింది? కాండ్రు చుమ్మేశారండి యేసు ప్రభు వారి ముఖం మీద, దెబ్బలు కొట్టారండి, ఇంకా రోడ్ల మీద ఈడ్చుకుంటా వెళ్ళారండి. అయినా యేసుక్రీస్తు ప్రభు తన ప్రేమను కనుపరుస్తూనే ఉన్నాడు. తండ్రి, వీరేమి చేస్తున్నారు వీరికి తెలియదు కనుక వీరిని క్షమించండి. ఆయన చివరికి మరణాన్ని కూడా పొందాడు. ఎందుకు తెలుసా? వీళ్ళు ప్రేమిస్తున్నాడు కాబట్టి. క్రిస్మస్ అంటే ఆనందాల పండుగ. క్రిస్మస్ అంటే చెప్పండి రక్షణ పండుగ. క్రిస్మస్ అంటే ఏంటి? ప్రేమ పండుగ. కాబట్టి యేసయ్యకి నీ జీవితాన్ని సమర్పిస్తావా? రక్షించబడి కూడా వెనక్కి జారిపోయిన వ్యక్తి అయితే మరలా తిరిగి సమకూర్చబడు. ప్రభు పాదాలు పట్టుకో, ప్రభు కౌగిల్లో ఒదిగిపో, మొదటి ప్రేమను మరలా పొందుకో. ఇంకా రక్షణ లేకుండా ఈ లోకమే సర్వస్వమని లోకంలో పాపంలో ఆనందిస్తున్నటువంటి ప్రియ తమ్ముడు రా, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం రక్షణ దినం. యేసుకి నీ జీవితాన్ని సమర్పించు. పాపం నిన్ను పీల్చి పిప్పి చేస్తుంది, నీ జీవితాన్ని పాడు చేస్తుంది. ఇప్పటికే చాలా పాడైపోయావు నువ్వు. నీ ఆరోగ్యం పాడైపోయింది, నీ అంతస్తు పాడైపోయింది, సమాజంలో గౌరవం లేదు నీకు. ఈరోజు నా పాపాన్ని విడిచిపెట్టు, దేవుణ్ణి అడుగు, అయ్యా నీ రక్తంలో ఉన్న ప్రతి పాపాన్ని కడుక్కుంటానయ్యా, నేను నా జీవితాన్ని నీకు సమర్పిస్తానయ్యా, నువ్వు నడిపించని ప్రభు చేతికి నీ జీవితాన్ని సమర్పిస్తే దేవుడు నీ జీవితంలో నూతన వ్యక్తిగా నిన్ను మార్చేస్తాడు. ఎవడైనా క్రీస్తు నందున నూతన సృష్టి, పాత గతించిన సమస్త నూతనమైన. If anyone is in Christ Jesus is the new creation. All things have been passed away. Everything will become new. Praise the Lord. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరచండి. అందరూ లేచి నిలబడదాం, అందరూ లేచి నిలబడదాం.